ఈ వీడియో చివరిలో చూసారంటే మాత్రం మీరు చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. మీలో మీకు ఏదో ఒక తెలియని పేరెంట్స్ మీద ఒక ఫీలింగ్ అయితే కలుగుతుంది అనమాట అండి. దయచేసి నేను ఎప్పుడు ఇంతలా రిక్వెస్ట్ చేయలేదు. ఈ వీడియో మాత్రం వీలైతే స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే 10 నిమిషాల తర్వాత నుంచైనా సరే తప్పకుండా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో నచ్చిన తర్వాత మాత్రమే లైక్ చేయండి. ఒకవేళ మేము చేసింది రైట్ రాంగ్ కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఒక కలరే మూడు మూడు రకాలు ఉండే ఉంటాయి.
ఏదండి మీది ఏ పోర్టు?
మామూలుగా
ఒకటి ఏ బాగుంది.
ఒకటవుతే అక్కడ ఎట్టడం వేస్ట్. ఇక్కడ ఇక్కడ పెట్టే సెంటర్.
భయాలేటండి?
అది
ఎగిరిపోతున్నాయి.
ఎవరు ఎవరు ఫ్యాన్ తగ్గి
సరిపోతుంది.
పర్లేదు కొంచెం.
గుడ్లో మెల్ల సరిపోతుంది.
ఓకే రండి, వచ్చేయండి.
చేసే పట్టుకోమను.
రావాలి రావాలి.
అలనాటి రామచంద్రుని కని వెళ్ళండి అలాగే.
అయ్య బాబోయ్,
అదేంటి చేసే పట్టుకోవాలా?
చెయ్యాలేదు భయాలేదు.
ఉండండి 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 ఉండండి, వాళ్ళు ఉన్నామండి.
నీ సెల్ అది వచ్చి నీ సెల్ నాకు ఇవ్వు షార్ట్కి నేను తీస్తా.
ఈ దాంట్లో ఏంటమ్మా పెళ్ళిలాగా?
నీది నా సెల్ల.
మరి పెళ్ళే
పెళ్ళే కదా మరి ఇప్పుడు.
ఏంటి ఇప్పుడు పెళ్లి
వైర్ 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 అసలు ఇది
నేనేం చేయలేదే.
ఫోటో చూస్తున్నారా?
అలా కాదు, ఇది కదిలితే
పెళ్లి చేసుకోవడం
ఏంటి ఇద్దరు దగ్గర అటు అటు.
దగ్గర ఉండండి.
ఇలా అది
కాదు, అప్పుడు పెళ్లి చూడలేదు, ఇప్పుడు పెళ్లి చూస్తున్నారా?
అదే అదే
ఆడ అటు చూడు, ఆడ సెటిల్ అయిపోయాడు.
ఆగండి, ఒకళ్ళు అలా ఆగండి, ఆగండి, అలా ఆగండి, అలా కాదు.
అది
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు,
ఉండు ఒకసారి.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు.
జడ పైకి
పెళ్ళంటే లేదో తెలియదు.
ఎలా చేయాలి, ఎలా చేయాలి?
ఉండండి, ఫోటో తీయకండి, తోట కడుతున్నట్టు ఉంది ఇక్కడ.
అలా చూడండి.
మామగారు కట్టాలి కదా, కడతామండి.
కాదు, అలాగే ఉంది ఇక్కడ.
మరే అలా చేసారు దాంట్లో అయ్యగారు పట్టుకోండి, దాంట్లో
ఆయన ఎలా చూడు ఎలా చూడమంటున్నాడు ఫోటోలు.
దాన్ని అట్టుకోండి.
కింద కట్టుకోండి, కిందకి కొంచెం.
ఇలాగ ఒక చెయ్యి పైకి, ఈ చెయ్యి పైకి.
అది మీరు కూడా అలాగే పట్టుకోండి.
అంతే. ఈ చెయ్యి కిందకి రావాలి, ఈ చెయ్యి పైకి.
అది మీరు కూడా పట్టుకోండి అమ్మా, మీరు కూడా మా నాన్నగారు చేయి మీద వేయండి, నాన్నగారు చేయి మీద.
అది
అది రైట్. ఇలా చేయండి, ఇలా చేయండి, ఇటు.
చూడండి అయ్యారు
సూపర్. ఇద్దరు కళ్ళు కలిపెట్టి చూసుకోండి.
పట్టండి.
Happy marriage.
ఇలా పెళ్ళికొడుకు ఇక్కడ నిలబడు.
డైరెక్షన్ డిపార్ట్మెంట్ ప్రొడ్యూసర్
అన్నీ నువ్వే కదా, కర్త
ప్రొడ్యూసర్ మెయిన్.
మెయిన్ మెయిన్ డబ్బు.
కర్మ.
మెయిన్ ఆవిడేనా? ఇక్కడ పని ఆవిడ చెప్తుంది.
ఆవిడే అంతా ఆవిడే,
మీ దానికోసం ఒక సంవత్సరం నుంచి డబ్బులు దాచుకుని దాచుకుని మమ్మల్ని రూపాయి కూడా ఇవ్వద్దని చెప్పి
అదే.
మొత్తం అంతా అదే
మొత్తం
మొత్తం అంతా తనే చేసుకుంది.
చేసింది.
మొత్తం అన్నీ ఆవిడే పెట్టుకుందా?
అంతా ఒకటే దాచుకుని దాచుకుని దాచుకుని
A to Z.
వెలిగించు
A to Z తనే అన్నీ.
మేము కేక్ కొంటాను, కేక్ కూడా మమ్మల్ని
వెలిగించు. నువ్వు
బట్టలు
కొనలేదు.
వేడిది, నేను వేడి చేస్తాను, వెలిగించు.
కాదు, కేక్ కాదు, అన్నీ కాదు, ఖర్చులు కాదు, అన్నీ
కేకు మేము కొంటామంటే కేక్ కూడా కొనవలేదు.
ఏమి కొనవద్దా, మొత్తం అన్ని నేనే పెడతా.
వెలిగించు.
వెలిగించండి సంవత్సరం నుంచి అనమాట అది.
వెలిగించే.
ఏ ఈ ఫోన్లో వద్దండి.
ఉంది.
నాని లేడు.
ఆడ ఆనందం సంతోషం పడండి.
పడండి, క్లాప్ కొట్టండి.
పక్కన పెట్టుకొని ఇంకొకరి కోసం ఆలోచించడం.
Happy anniversary.
Happy anniversary to you.
కాదు, పక్కన వాళ్ళ ఆయన పెట్టుకొని మీ ఆయన కోసం ఆలోచించదేంటి?
నాని ఉంటే బాగుంది కదా.
అదిగో
అమ్మ స్నో స్నో వద్దు వద్దు.
వద్దు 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 వద్దు.
కేక్ మీద పడుతుంది.
చూడు, ఒకటి అట్లా కొంచెం కొంచెం వస్తుంది.
అదేంటి అంతసేపు వచ్చింది?
అవును, ఇది ఎంతసేపు వచ్చింది ఇది?
బాగుంది బాగుంది, అదే బాగుంది కదా అలాగే
చాలా బాగుంది, బాగా వచ్చింది. బుజ్జి ఇక్కడ నువ్వే కనిపిస్తున్నావు, ఇక్కడ నువ్వు మిస్ చేస్తున్నావు.
ఆహా, ఓకే పర్లేదు.
బాగుంది, అలా ఉంచు.
కాదు, చాలాసేపు వచ్చింది.
ఉంచు ఉంచు.
బాగా వచ్చింది, అయిపోయింది అయిపోయింది.
వస్తుంది వస్తుంది, ఇంకా వస్తుంది,
గురుగురు అంటుంది అది.
ఇంకా వస్తుంది లోపల నుంచి.
అంటే ఎక్కువ సంవత్సరాలు అయింది కదా మీ పెళ్ళి, అందుకే ఎక్కువసేపు.
అందుకే ఎక్కువసేపు వచ్చింది మాట.
కాదు, మామూలుగా చాలాసేపు వచ్చింది, అంతసేపు రాదు.
అని చెప్పరాదు, ఎలాగనే అయిపోతుంది.
తీసేయండి. కరెక్టా?
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అది
శుభాకాంక్షలు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Happy anniversary to you.
అది ఎట్టండి, అది ఎట్టండి మాకు కింద
కొట్టు నానమ్మ క్లాప్స్.
కొట్టాలా?
అమ్మమ్మ అందరూ
ఎక్కువ కొట్టాలా? వినపట్టలేదు, మీ సౌండ్ రావట్లేదు.
అమ్మ ఇప్పుడు కొట్టాలి,
ఇద్దరు పెట్టుకోవాలి వస్తే. మీరు ఎక్కండి.
కొట్టండి.
అదే అదే అదే.
హ్యాపీ యానివర్సరీ.
మీ ఆవిడకి ఏం అడ్డుపోలేదు, మీరు తినండి.
వెళ్ళండి ఒక్కొక్కసారి.
షార్టా తీనా అంతానా?
ఆడిద్దరికి పెట్టు ముందు. ఉండరా ఉండరా, ఒరే తీసేది.
ఆగమ్మా, నువ్వు ఇటు ఇలా చూడు.
రికార్డ్ అవుతున్నాడు.
అటు.
పట్నంలో పలు రుచులు ఛానల్ అధినేత గారు రాజేశ్వర్
ఏ
ఓకే
గారు, రాజరాజేశ్వర్ గారు, అప్పారావు గారు, యలమంచిలి అప్పారావు గారికి
అది
ఉండు, దగ్గర
పెళ్లి రోజు సందర్భంగా
దగ్గరుండు దగ్గరుండు. ఎలా చూడండి, నా వంక చూడండి.
కేక్ తినిపించారు.
ముగ్గురు ఎలా చూడండి, ముగ్గురు ఇక్కడ ఇక్కడ ఇక్కడ
వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని.
అలాగే చూడండి పేరు ఇంకా.
ఎలా చూడండి, నా వంక చూడండి.
మేము వంక చూస్తున్నాం. కూర్చో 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 కూర్చో.
కిందన కట్ చేయండి, లేదంటే
ఉండు, తీని ఫోటోలు తీయండి.
పెట్టండి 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 వాళ్ళ.
నుంచోండి పాలి.
ఈసారి ఇలా చూడండి, నలుగురు ఎలా చూడండి.
నలుగురు అలా నుంచుని చూడండి.
నలుగురు.
అది కరెక్ట్గా పడుతున్నారు నలుగురుని. పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి.
Happy wedding anniversary.
Happy wedding anniversary.
అది ఈసారి ఇప్పుడు కొడుతున్నా మీ నానమ్మ క్లాస్ ఎవరు కొడతలేదు?
Thank you.
ఎవరు మీ అత్తగారు కొట్టింది.
అదేంటి కాదు, మీ నానమ్మ అక్కడ ఉంది కదా, మీ నాన్నమ్మ కొడుతున్నాడు.
Happy wedding anniversary. అంతే.
Happy anniversary అమ్మా.
Thank you.
మీకు ఇద్దరికి Cake పెట్టాను నేను.
ఫోటో తీయండి సార్.
మంచి బాగుంది,
ఇలా స్మైల్, ఇలా చూడండి అందరూ
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అందరూ.
చాలా బాగుంది, చాలా బాగా పడుతున్నారు. నవ్వాలా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని నవ్వుతూ లేదా ఆడుతారు మా
స్మైల్.
కేకులు తినేస్తున్నారు, నవ్వట్లేదు.
అబ్బాయి.
ఓకే.
కేక్
ఓకేనా?
ఎవరిచ్చిన కేకులు తినేస్తున్నారు, నవ్వట్లేదు.
నోట్లో మరి.
దేవరాజు వంకాయ ఇగో మా చక్కెర వంక చూడండి, జంతిక వంక.
ఇగో
ఇలాగ ఎప్పుడో తీయించుకున్నారు.
ఇలా చూడండి, నాకు చూడండి.
నవ్వండి. నువ్వు కాదు, అమ్మమ్మ తాతయ్య నవ్వట్లేదు.
అసలు అవ్వట్లేదా?
నవ్వాలా?
మరి నవ్వాలి కదా.
పాట పాడు,
ఏదో పాట పాడే.
ఒక పాట పాడండి. కేక్ కరిగిపోతుంది రారా.
ఏంటి ఎలా అనిపిస్తుంది మీకు? ఎలా హ్యాపీయా?
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. చాలా బాగుంది.
దీని అంతటి కారణం మీ అమ్మాయి, మీ అల్లుడు. ఇలా చేయాలి సంవత్సరం ఫిక్స్ అయ్యింది మీ అమ్మాయి.
హ్మ్.
దాని హెల్ప్ ఏమో అల్లుడు గారి హెల్ప్ తీసుకుని మొత్తం ఇంత గ్రాండ్గా చేశారనమాట.
హ్మ్. బాగుంది.
దీంట్లో మొత్తం ప్రతి రూపాయి మీ అమ్మాయిదే. మేము దీంట్లో మేము ఏమన్నా చేస్తానా సరే మాకు రూపాయి.
ఇందులో నా హెల్ప్ అంటూ ఏమి లేదు. భీమరాజు సహకారం కూడా బాగానే ఉంది.
మా అమ్మాయి మా అల్లుడు సహకారంతో
మా అమ్మాయి, అల్లుడు, మనవడు, మనవరాలు ఇద్దరు.
సహకారంతో వాళ్ళ ఇంటికి కారు తీసుకెళ్ళి మీ ఇంటికి తీసుకొచ్చి అక్కడికి ఇక్కడికి తిప్పి చేశారు కాబట్టి జరిగింది.
ఈ హెల్ప్ అంతా మా అల్లుడిది, అమ్మాయిది.
సంవత్సరం నుంచి కలకంటుంది ఆవిడ. ఏంటి ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేయాలి, షష్టి పూర్తి చేద్దాం అనుకున్నదంట.
చేయాలి. చాలా
షష్టి పూర్తి చేయడం మొత్తం అది అవ్వలేదు.
మిగతా వాళ్ళతో బడ్జెట్ కావాలని చెప్పేసి వాళ్ళని సంప్రదించట్లేదు
60 సంవత్సరాలు.
ఇంకా అక్కడ 60 సంవత్సరాలు టైం కూడా
కాబట్టి దాన్ని ఇలాగే తీర్చుకున్నది అనమాట.
ఏదో ఆవిడకు ఉన్నంతలో ఆనందంగా
చేసుకుని
అసలు షష్టి పూర్తి
సంతోషంగా చేసుకుని తల్లిదండ్రులకి
బాగుంది.
చేసి మీకు మహారాజు కుర్చీలో కూర్చోబెట్టి దానికి మ్యారేజ్ చేద్దామని చెప్పేసి అనుకున్నారు.
కాదు, మనవరాలు ఇంటి దగ్గర ఏదో ఆవిడకు
అంటే దానికి
మనవరాలు ఇంటికాడ అదే చేసింది అంతే.
ఉన్నంతలోనే ఆనందం చేయించింది.
దానికి భోజనాలు ఏర్పాట్లు అయ్యి చేద్దాం అనుకుంది. కాకపోతే అవ్వలేదు అనుకున్నారు.
అది మా ఇంకా గ్రాండ్గా చేద్దాం అంటున్నారు.
అది
అనాథాశ్రమంకి అటుకెళ్ళి తీసుకెళ్ళి భోజనాలు కట్టి పెట్టేద్దాం అంటున్నారు.
అవునవును.
కానీ
గ్రాండ్గా చేద్దామని అనుకున్నాను.
పోన్లే, అంతగా బాగుంటే వచ్చే సంవత్సరం అవుతుంది దానికేటి.
పోన్లే అంతకంటే బాగా చేశారు కదా.
సరే, అదంతా ఎందుకు గాని ఇప్పుడు
మాకు
దానికన్నా మాకు ఇప్పుడు పర్వాలేదు, బాగా చేశారు కాబట్టి
ఆగు. కాదు కాదు,
ఇప్పుడు
పర్వాలేదు
ఇప్పుడు వరకు ఇలా చేసింది, ఇప్పుడు ఎలా జరిగింది
ఎలా జరిగింది?
చేసిందని
మీరిద్దరూ చెప్పండి ఒకరి తర్వాత ఒకరు.
మీరిద్దరు హ్యాపీయా కాదా?
మాకు హ్యాపీగా ఉన్నది.
మాకిద్దరు పెళ్ళైన దగ్గర నుంచి ఎంత సంతోషంగా మేము ఎప్పుడూ ఉండలేదు.
ఇంత సంతోషంగా లేదు
ఇప్పుడు పెళ్లి రోజు
పెళ్లి రోజు
పెళ్ళి ఇప్పుడు పర్వాలేదు అందరు.
కార్యక్రమంలో మాకు చాలా ఆనందం కలిగింది మా ఇద్దరికి కూడా.
మరి ఈ ఆనంద సమయంలో ఒక చిన్న సాంగ్ పాడతారా?
ఆ ఆనంద సమయం.
ఒక పాట పాడండి, పాట మీ అల్లుడు కోసం పాడండి,
చిన్న పాట పాడాలి,
ఒక పాట పాడాలి.
పాడండి.
చిన్నది చిన్న పాట పాడాలి మరి ఆవిడ
మీరంటే పాడండి.
పెళ్లి రోజుతో
సంతోషానికి.
మీకు వచ్చిన పాట పాడండి.
సందర్భంగా ఏదో ఒక పాట.
ఓ చిగరాకులలో చిలకమ్మ,
ఏదైనా పాడే బాబు.
ఆ ఎవరు ఆ చిలకమ్మ ఎవరు? అమ్మమ్మ.
ఇంకో పక్కన ఉంది కదా,
ఈయన మరి చిలకమ్మ
పాడండి ఏదో ఒక పాట.
మరి అదే మరి.
ఓ చిగురాకులలో చిలకమ్మ, చిన్న మాట వినరావమ్మ, ఓ మరుమల్లెలలో మామయ్యా, మంచి మాట సెలవీవయ్యా.
డొంగలు కానించారు తమ్ముడు, డొంగలు కానించేవాడు. నువ్వు పాడమ్మా.
క్లాప్స్.
పూచిన పున్నమి గిలిగింతలకే పూచిన నవ్వుల మురిపాలు, నీ చిరునవ్వుకు సరికావమ్మా. ఓ ఓ చిగురాకులలో చిలకమ్మ,
జాగ్రత్తగా చూసుకోండి, అప్పు చెప్తున్నారు చిలకమ్మ.
చిన్న మాట వినరావమ్మా.
జోకేసింది నాన్న.
క్లాస్.
అదే క్లాప్స్.
బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు ఆవిడ పాడాలి ఒక పాట.
నాకు రాదు బాబు పాట రాదు.
ఏమి లేదు, మరి మల్లెలలో మామయ్య
మావయ్య గారు రాదు బాబు పాటలు.
అంతే పాడండి.
రాదు.
రాదా? మాతో మీకు వచ్చిన పాట పాడండి. మరి వదిలేరండి, ఇలా ఇలా వదలరండి పాట పాడకుండా.
ఏ పాట రాదు. ఏ పాట రాదు.
ఏదో ఒకటి మీకు వచ్చిందే, ఏదో వస్తుంది పాడు.
అప్పుడే పెళ్లి రోజు పొద్దున్న నీరసం వచ్చింది.
చిన్న మొక్క, చిన్న మొక్క పాడండి ఏదో ఒకటి, మీకు ఏమొచ్చేది.
నాకు వద్దు, రాదు బాబు. ఎందుకు వచ్చింది?
సరే సరే, కొంచెం టైం అవుతుంది అలా.
ఇద్దరు బట్టలు నచ్చాయా? మీ ఇద్దరివి బట్టలు నచ్చాయా? బట్టలు కూడా
బట్టలు
మాకు బట్టలేటి మా పెద్దమ్మాయి, మా
మా అమ్మాయి కొన్నారు కదా మరి.
బట్టలు బాగున్నాయి, అన్నీ బాగానే చేశారు.
పెద్దల్లుడు, మా అబ్బాయి, మా అందరూ కూడా శుభ్రంగా, మా మనవడు, మనవరాలు అందరూ సంతోషంగా చేశారు, బాగా చేశారు.
మా మనవడు మనవరాలు, మా మనవడు అమ్మగారు, మా పాప అమ్మగారు అందరూ కలిసి ఉన్నాం. ఎంతో సంతోషంగా ఉంది మాకు.
మేము పెళ్ళైన తర్వాత ఇదేలా చేసుకోలేదు బాబు,
అత్తయ్య
లేదు, ఎప్పుడూ లేదు. అందుకే చెప్తాను.
చెప్తున్నాం కదా.
అంటే మామూలుగా మేము వీడియో అవన్నీ పక్కన పెడితే అత్తయ్య గారు 1 ఇయర్ నుంచి అనుకుంటున్నారు కదా, మేము కూడా ఇలా చేసి వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు చాలా మంది బాధపడుతున్నారు, పిల్లలు పేరెంట్స్ చూడట్లేదు అది ఇది చూడట్లేదు అంటారు కదా.
ఎప్పుడు లేదు, మామూలుగా కేక్ అది కోయించేసుకుంది.
మా కుటుంబంలో మమ్మల్ని చూసి అత్తగారి కోడలు ఎలా ఉండాలి, చక్కగా ఉంటారు మీరు మీ మావయ్య గారితో. ఇప్పుడు మావయ్య గారు అల్లుడు అంటే ఏదో ఎడమొఖం పొడమొఖం ఏదోలా ఉంటారు కదా, మీ మావయ్య గారు మీరు బాగుంటారు, మీ ఫ్యామిలీ చక్కగా ఉంటారని మాకు కామెంట్లు చాలా వస్తాయండి. సో ఇది కూడా మేము వీడియో తీసి పెట్టడం ఏంటంటే, పేరెంట్ ఈ కాలంలో కూడా ఇలా చూస్తున్నారు, ఇలా అందంగా కలిసి ఉన్నారు.
అందుకే ఇది కామెంట్ పరంగా కాదు కానీ మా మనస్ఫూర్తిగా చెప్పే విషయం ఇది.
అంటే ఇలా ఈ వీడియో చూసానా సరే వాళ్ళ
కామెంట్ గురించి కాదు,
ఇది కూడా వీడియో కోసం చేసింది కాదు కదా,
పేరెంట్స్కి ఇప్పుడు ఈ
వీడియో గురించి కాదు.
అది మేము వీడియో
వీడియో చూసానా సరే,
కాదు కాదు, నేను మీతో చెప్తున్నాను అన్నమాట.
తీస్తున్నాం.
ఈ వీడియో చూసి కనీసం ఒక తల్లిదండ్రులన్నా వాళ్ళ పిల్లలు ఇలా చేస్తారో అని మా ఒక భావన అంతే అండి.
భావన కలగాలన్నమాట అంతే.
ఎవరో ఒక ఫ్యామిలీలో కలిగినా సరే వాళ్ళ తల్లిదండ్రులు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
అది అంతే.
సో అది మా ఉద్దేశం అనమాట. ఓకే, హ్యాపీ కదా?
హ్యాపీ.
ఓకే అండి.
ఆ హ్యాపీ సందర్భంలో ఒక స్టెప్ ఇద్దరు కలిసి
చిన్న స్టెప్
అది
చాలా బాగుంది.
వెయ్యాలి. కలకత్తా వాళ్ళు డాన్స్ అయిపోయాడు,
నిజమే, ఒక డాన్స్, ఒక సాంగ్ అయినా పెట్టండి, సాంగ్ పెట్టండి.
కలకత్తా వాళ్ళు డాన్స్ అయిపోయాడు. సాంగ్ ఊపిరి రావట్లేదట, సాంగ్ రాక
ఊపిరి రావట్లేదు, వస్తారు.
నాకు దండలు తీసేయమని ఇప్పుడు
తీసిరిగాను. దండ తీసేస్తే, దండ తీసేస్తే పెళ్లి కూతురు అనుకోరు.
అబ్బాయి దండలు తీసేస్తే అలాగే దండలు గట్రా వేయాలి మరి.
కుర్చీది
కుర్చీలు తీస్తారు మరి.
ఆ కుర్చీలు మడత పెట్టి
కుర్చీ మడత పెట్టు.
మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి కుర్చీలు మడత.
ఆ కుర్చీ మడత పెట్టి ఒక పాట పాడేస్తారు.
అలా వైర్లు
ఒక సాంగ్ వేయండి ఏదో ఒకటి.
నువ్వు దండలు తీసేస్తే వేస్తారు.
ఉండండి, అది ఉంటుండగా వేస్తేనే దానికి అందం. అయిపోయిన తర్వాత బరువు పెద్ద
బరువు కదా.
బుజ్జి బుజ్జి
బరువు ఏం కాదు, దండే కదా
ఒక సాంగ్ పెట్టండి.
బుజ్జి చిన్న ఏదో ఒక స్టెప్ ఎలా ఏదో తిప్పుతున్నట్టుగా ఏదో ఒకటి మాకు కొంచెం రొమాంటిక్ ఉంది.
సాంగ్. ఇలా ఏలు పట్టుకుని అలా తిరుగుతారు.
వాళ్ళకి తెలుసు,
తెలుసా?
అత్తయ్య మామయ్యలను ఎలా గౌరవించాలి, తల్లిదండ్రులుగా సమానంగా ఎలా చూడాలన్నది నేను మా మావయ్య గారిని చూసి అయితే నేర్చుకున్నానండి. అందుకే మా మావయ్య గారితో మా అత్తయ్య గారితో నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. ఈక్వల్ టు పేరెంట్స్లా అయితే ఫీల్ అవుతానమాట. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ పేరెంట్స్కి వీలైతే ఒక్కసారి ఇలాగా సెలబ్రేషన్ చేసి చూడండి. ఈరోజు మనం ఏ స్థాయిలో ఉన్నా సరే దానికి కారణం మన పేరెంట్సే కదండి. సో ఒక్కరోజైనా సరే పేరెంట్స్ని ఈ విధంగా హ్యాపీ చేసి చూడండి.